రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారవ తేదీన దేశవ్యాప్తంగా కార్మిక వర్గం మరోసారి సమ్మెకు సిద్ధమయ్యారు. అలాగే రైతులు, వ్యవసాయ కార్మికులు కూడా గ్రామీణ బంద్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి ఈ బంద్, ఈ అఖిల భారత సమ్మె అనేటువంటిది ఎందుకోసం ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయాల్సిన పరిస్థితి వచ్చిందో మీరందరూ కూడా ఒకసారి గమనించాలని చెప్పేసి ముందుగా కార్మిక సోదరులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా మన రాష్ట్రంలో సుమారు కోటి ఇరవై లక్షల మంది కార్మికులు ఉన్నారు. అంటే డెబ్బై ఐదు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ ఉన్నాయి. అంటే ప్రభుత్వమే గుర్తించిన షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ డెబ్బై ఐదు ఉన్నాయి. ఇంకా గుర్తించనివి ఇంకొక డెబ్బై ఐదు దాకా ఉంటాయి. కాబట్టి సుమారు నూట యాభై షెడ్యూల్స్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు కోటి ఇరవై లక్షల మంది మన రాష్ట్రంలో ఉంటే, వాళ్ళ దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు సుమారు నలభై రెండు కోట్ల మంది కార్మికులు ఈరోజు దేశంలో ఉన్నారు. కాబట్టి నలభై రెండు కోట్ల మంది కనీస వేతనాలు చట్టాలు వర్తించే కార్మికులు వీళ్ళు. అవి వర్తించకుండా ఇంకా అసంఘటిత రంగంలో ఉండేవాళ్ళు ఇంకా కొన్ని కోట్ల మంది కార్మిక వర్గం ఉంటారు. వీళ్ళందరికీ సంబంధించినటువంటి అనేక సమస్యల్ని పరిష్కారం చేయకుండా మోడీ ప్రభుత్వం మోసం చేసింది. ముఖ్యంగా కార్మిక వర్గం అంతా ఆశించింది ఏమిటంటే కనీస వేతనాలు పెంచాలని చెప్పేసి అందరూ కోరుకున్నారు పది సంవత్సరాల కాలంలో. కాబట్టి కేంద్ర ప్రభుత్వము కార్మిక వర్గానికి సంబంధించినటువంటి విషయాల్లో, ఈ కనీస వేతనాల విషయాల్లో ఒక నిర్దిష్టంగా చట్టబద్ధంగా శాస్త్రీయంగా రూపొందించకుండా లేబర్ కోడ్ల రూపంలో వేతనాల కోడ్ను తీసుకొని వచ్చి ప్రభుత్వం తన చేతుల్లోకి తీసుకున్నది ఇప్పుడు. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో వేతనాల కోడ్ వల్ల కనీస వేతనాలు ఈ దేశంలో ప్రభుత్వము లేదా పాలక వర్గాల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. సైంటిఫిక్ సిస్టమ్ అనేది లేకుండా పోయింది. అందుకే మినిమం ఫ్లోర్ లెవెల్ వేజ్ రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఉంటే చాలు అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు డిసైడ్ చేశారు. కానీ ఇది చాలా అన్యాయమైన విషయం. ఈరోజు కార్మిక వర్గానికి సంబంధించి పెరిగిన ధరలకు అనుగుణంగా కార్మికులు ఆయా రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో, పట్టణాల్లో, నివాస ప్రాంతాల్లో, పారిశ్రామిక ప్రాంతాల్లో వాళ్ళు నిత్యావసర సరుకులు ఎంతైతే కొనుక్కో ఎంత ఖర్చు పెట్టగలుగుతారో అంత వేతనాలు దాని ఆధారంగా నిర్ణయించాలని చెప్పేసి చట్టాలు చెప్తున్నాయి. అలాగే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రభుత్వాలు నిర్ణయిస్తున్న వేతనాలు చూస్తే దానికి సంబంధం లేకుండా ఉంది. అందుకే కనీస వేతనాల్ని చట్టబద్ధంగా నిర్ణయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తే మోడీ సర్కారు ఆ చట్టాలని మొత్తం కూడా పక్కన పెట్టేసి ఈరోజు కాలరాసిన పరిస్థితి మనం చూస్తున్నాం. అట్లాగే ఈ ఎనిమిది గంటల పని అనేటువంటి దాన్ని మొత్తం కూడా మార్చేసి పన్నెండు గంటల పనిదినం చేయబోతా ఉన్నది. అలాగే కనీస వేతనాలతో పాటు పిఎఫ్, ఈఎస్ఐ, బోనస్ లేదు గ్రాట్యుటీ, అనేక రకాల ఇప్పుడు రిట్రెంచ్మెంట్ బెనిఫిట్లు, ఇలాంటి బెనిఫిట్స్ అన్నీ కూడా కార్మిక వర్గానికి కొన్ని చట్టబద్ధంగా ఉన్నాయి. వాటన్నిటిని కూడా మార్పులు చేర్పులు చేసి మోడీ సర్కారు అనేక మార్పులు చేసి ఈరోజు కార్పొరేట్లకు, పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని మార్పులు చేసింది. అందుకే చట్టాలు, కార్మిక చట్టాలు నలభై నాలుగు ఉంటే అందులో ఇరవై తొమ్మిది చట్టాలని మార్చి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొని వచ్చి ఈరోజు కార్మికులు స్వాతంత్రం వచ్చిన తర్వాత కావచ్చు, అంతకు ముందు కావచ్చు, ఒక వంద సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ కూడా మోడీ సర్కార్ ఒక కలంపోటుతో మొత్తం కూడా కాలరాసిన పరిస్థితి మనం అందరం గమనించాలి. అందుకే మొత్తం కార్మిక వ్యతిరేక ప్రభుత్వం ఇది, కార్పొరేట్ అనుకూల ప్రభుత్వం ఇది. మొత్తం కార్పొరేట్లకే ఈ పది సంవత్సరాల కాలంలో ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు మోడీ సర్కార్ రాయితీలు ఇస్తే కార్మికులు కనీస వేతనాలు అడిగితే సవరించకుండా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అది కా ఈ కార్మిక వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ చాలు మనకు. రెండవది, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరిస్తున్నారు. మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ అనికి ఎంతో సర్వీస్ చేస్తూ ప్రజలకు సేవ చేస్తూ సంపదలు కూడబెట్టినటువంటి రంగాలు, అది ఎల్ఐసి కావచ్చు, లేకపోతే రైల్వే కావచ్చు, లేకపోతే సింగరేణి కోల్ ఇండియా కావచ్చు, అలాగే బిఎస్ఎన్ఎల్ కావచ్చు, బ్యాంకింగ్ సెక్టార్ కావచ్చు, ఇన్సూరెన్స్ సెక్టార్ కావచ్చు, లేకపోతే పోర్ట్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, ఇలా ఏ రంగం తీసుకున్నా సుమారు మూడు వందల యాభై దాకా ప్రభుత్వ రంగ సంస్థలు ఈ దేశంలో ఉంటే మోడీ వచ్చిన తర్వాత ఒక ఇరవై ముప్పై సంస్థలు పూర్తిగా ప్రైవేటీకరించేసింది, అనేక రంగాల్లో వాటాలు విక్రయించేసింది. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థలు ఈ దేశానికి ఒక రకంగా ఆర్థికంగా వెన్నెముక లాంటి సంస్థలు, బ బడుగు బలహీన వర్గాల యొక్క పిల్లలకు ఉద్యోగాలు ఇస్తున్నటువంటి సంస్థలు, ఈ దేశానికి ఎంతో మే ప్రజలకు సేవ చేస్తున్న సంస్థలు, వీటిని ప్రైవేటీకరించాలని మోడీ సర్కార్ నిర్ణయం తీసుకున్నది. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇప్పుడు మనకు సింగరేణి ఉంది, కోల్ ఇండి కోల్ మైన్స్ ఉన్నాయి, అందులో ప్రైవేటీకరణ విధానాలు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎన్టీపీసీ ఉంది, అందులో ప్రైవేటీకరణ విధానాలు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. రైల్వే వ్యవస్థ ఉంది, ఎల్ఐసి వ్యవస్థ ఉంది, బిఎస్ఎన్ఎల్ వ్యవస్థ ఉంది, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. అలాగే సెంట్రల్ పబ్లిక్ పబ్లిక్ సెక్టార్స్లో భాగంగా డిఫెన్స్ సెక్టార్లో రక్షణ సంస్థలు కూడా ఉన్నాయి. వీటన్నింటిలో ప్రైవేటీకరణ విధానాలు ఈ ప్రభుత్వాలు ఈరోజు అమలు చేస్తూ ప్రజల్ని పూర్తిగా సంపదని పూర్తిగా హరించేస్తూ కార్పొరేట్లకు దారదత్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా టాటాలు, బిర్లాలకు, అంబానీ, అదానీలకు, ఇలాంటి ఎల్ఎన్టీ వాళ్ళకు, ఇట్లాంటి అనేక సంస్థలకు ఇవన్నీ అప్పగిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అందుకే ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకోవాలి, కార్మిక చట్టాలని కాపాడుకోవాలి, కనీస వేతనాలు కాపాడుకోవాలి. ఇవన్నీ కూడా మనం పదేళ్లుగా కొట్టాడుతూ ఉంటే బీజేపీ ప్రభుత్వం ఒకటి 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 హరిస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ ఈ యొక్క విధానాల్ని ముందుకు తీసుకురావడానికి, పార్లమెంట్ ఎన్నికల తర్వాత మరింత ఉత్సాహం అమలు చేయడానికి మోడీ సర్కార్ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఎన్నికల నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ మొత్తం ఉద్యమంలో అందరూ భాగస్వాములు కావాలి. పదహారవ తేదీన జరిగేటువంటి సమ్మెని మనం జయప్రదం చేయాలి. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా డెబ్బై మూడు డెబ్బై నాలుగు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్లో ఈరోజు కనీస వేతనాలు లేకుండా ఒక రకంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. పదేండ్లుగా వేతనాలు పెరగలేదు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాలు కూడా వేతనాలు పెంచకుండా తగ్గించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి దాన్ని ఈ కనీస వేతనాలు సాధించుకోవడం, కార్మిక హక్కుల్ని కాపాడుకోవడం, ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకోవడం, మన యొక్క హక్కుల్ని కాపాడుకోవడం అనేటువంటిది కార్మిక వర్గం ముందున్నటువంటి ఒక ప్రధానమైన సమస్య. ఈ పోరాటాలు ఉద్యమాలు చేస్తుంటే మత మతోన్మాదాన్ని, కులోన్మాదాన్ని రెచ్చగొట్టి కార్మిక వర్గాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి చర్యలు కూడా ఇప్పుడు ఈ పాలక వర్గాలు చేస్తున్నాయి. కాబట్టి వాటికి వ్యతిరేకంగా కూడా మనం ఉద్యమాలు చేయాలి. అలాగే రైతాంగం, వ్యవసాయ కార్మికులు చేసేటువంటి డిమాండ్లకు మనం సంఘీభావంగా ఉండాలి. ఈ నేపథ్యంలో ఒక మహాతరమైనటువంటి ఒక సమ్మె అనేటువంటిది జరగబోతా ఉంది. ఈ సమ్మెలో ప్రతి కార్మికుడు భాగస్వామ్యం కావాలి, కార్మిక కుటుంబాలు భాగస్వామ్యం కావాలి. ఆ రకంగా మీరు దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటి తరఫున మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.